అన్న బాలాసింగ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా తమ్ముడు మన market committee Kalwakurthy market committee chairman Manila Sanjeev Yadav గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాలరాం గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు వెంకట గౌడ్ గారిని వేదిక, అదేవిధంగా భూపతి రెడ్డి గారిని ఎక్కడే తమ్ముడు వెంకటయ్య గౌడ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మోతిలాల్ నాయక్ మా పాత మండలం అధ్యక్షుడు మోతిలాల్ నాయక్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మా గ్రామ ఉప సర్పంచ్ పర్వతాల్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. సందడి సీతారాం రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతాను. దయచేసి వేదికపైకి రావాలి. రోడ్లు ఇక్కడ బైరాపూర్ నుండి మన ఊరికి కానీ మన ఊరు నుండి మండల కేంద్రం అనేటువంటి వాళ్ళు ఆ రోజు రెండు వేల ఆరులో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాటి ఎమ్మెల్యే కిషోర్ రెడ్డి గారి ద్వారా తాండ్ర గేట్ నుండి చంద్రాయన్పల్లి వరకు ఒక రోడ్డు మంజూరైంది, పదిహేడు కిలోమీటర్లు. అది కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల గోకారం వరకు ఆగిపోయింది. అప్పటి నుంచి మధ్యకాలంలో వచ్చిన ఏ ప్రభుత్వం ఏ ఎమ్మెల్యే కూడా ఈ రోజు వరకు ఈ గ్రామం గురించి పట్టించుకోలేదు. మాకు ఈ రోజు మరి ఎమ్మెల్యే గారు గెలిచి మేము ప్రచారంలో కూడా చెప్పినాం, కొండారెడ్డిపల్లి మన పక్క గ్రామం ముఖ్యమంత్రి అయినట్లయితే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పని మాట్లాడడం జరిగింది. కాబట్టి ఈ రోజు అదేవిధంగా మనం ఓట్లు వేసినాం, మన ఎమ్మెల్యే గారికి మంచి లీడ్ మెజార్టీ తీసుకొచ్చినాం. వారు ఎమ్మెల్యే అయినారు, రేవంత్ రెడ్డి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. ఈ యొక్క సంవత్సరం గడవక ముందే బైరాపురం నుండి గోకారం వరకు చంద్రాయనపల్లి విధంగా గోకారం వరకు నాలుగు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలతోటి రోడ్డు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా చంద్రాయనపల్లి నుండి మన మండల కేంద్రం ఉన్నటువంటి చారం వరకు అదే మరొక నాలుగున్నర కోట్లతోటి రోడ్డు ఈరోజు మంజూరైంది, టెండర్ కూడా అయిపోయింది ఎమ్మెల్యే గారి చొరవతోటి, ఎంపీ గారి చొరవతోటి. అది కూడా మరి గురువారం నాడు అచ్చంపేట శాసనసభ్యులు మరి మన అందరం మన ఎంపీ అందరం కలిసి దాన్ని ప్రారంభోత్సవం శంకుస్థాపన చేసే కార్యక్రమం ఉందని చెప్పని తెలియజేస్తూ, ఈ రోజు నిజంగా కూడా మన అదృష్టం, చాలా సంతోషం. మారుమూల ప్రాంతానికి తొమ్మిది కోట్లతో రెండు రోడ్లు రావడం అనేటువంటి మామూలు విషయం కాదు. ఇది ఎమ్మెల్యే గారికి, మన ఎంపీ గారికి, మన బాలాజీ గారికి, మన ప్రభుత్వానికి ఈ గ్రామం మీద ఉన్నటువంటి ప్రేమని చెప్పని మరొకసారి తెలియజేస్తున్నాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా అభివృద్ధి కార్యక్రమాలు.
సార్లు ఎంపీ అయినరు, మీరు ఎన్నడూ రాలేదు, ఈసారి వచ్చాం, దయచేసి మీరు హామీ ఇవ్వాలి. మాకేమేమి కావాలి సార్ అంటే ఇందిరమ్మ ఇల్లు మా ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మా మీద ఉన్న ప్రేమతోటి సాంబయ్య మీకు పైలట్ ప్రాజెక్ట్ ఇస్తున్నాం, ఎన్ని ఇల్లు కావాలనో అన్ని ఇల్లు పెట్టుకోండి అని చెప్పని చెప్పారు. మేము వంద నూట యాభై ఆరు నూట అరవై ఇల్లు తయారు చేసాం. లాస్ట్ వస్తే చాలా తక్కువ వచ్చినాయి, మీరు చెప్పి మళ్ళీ ఇప్పిస్తాను చెప్పని అన్నారు. చాలా మంది మహిళలంతా అదే ఆశతో ఉన్నారు సార్. దయచేసి పన్నెండు వచ్చినాయి సార్, పన్నెండు వచ్చినాయి. దయచేసి ఇందిరమ్మ ఇల్లు మరొక్క యాభై ఇల్లు మీరు మంజూరు చేయాలని చెప్పని శాసనసభ్యులు గారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా సార్ ఇంకొకటి మా బర్నింగ్ ప్రాబ్లం, మేము చాలా అదృ కొంతవరకు అదృష్టవంతులు. ఎందుకంటే సార్ పైలట్ ప్రాజెక్టులో గోకరం మాది రెవెన్యూ విలేజ్ కానందుకు మా విలేజ్ పెట్టింది, రెవెన్యూ విలేజ్ కానందుకు గోకరం పోయింది. రైతు బంధు అందరికి ఒక్కసారి పడితే మాకు రెండు సార్లు పడ్డాయి. దానికి మీరు ఒక్కసారి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు చెప్పాలని చెప్పని తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఈ ప్రేమ మా మీద ఎల్లకాలం ఉండాలని చెప్పని తెలియజేస్తూ మొన్న కూడా పడ్డాయి సార్. ఇంకొకటి సార్, మా చిరకాల కోరిక సార్, గోకారం చంద్రాయనపల్లి అంటేనే సార్ చెరువు సార్, ఎమ్మెల్యే గారు గో గోకారం చంద్రాయనపల్లి అంటేనే చెరువు సార్, మా పెద్ద చెరువు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపు ఆరు సంవత్సరాలు దాటిపోయి చెరువు తీసిపెట్టిండ్రు. ప్రతి సంవత్సరం నీళ్లు పోయి సాగర్లో కలుస్తున్నాయి. దయచేసి ఈ సభాముఖంగా మా ప్రజలందరి తరఫున మీకు మరీ నమస్కారం పెట్టి చెప్తున్నా, తొందరగా మాకు చెరువును పునరుద్ధరిస్తారా, ప్రాజెక్టు కట్టిస్తారా తెలియదు కానీ ఆ దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పని తెలియజేస్తూ ఈ అవకాశం ఈ మనకి ఈ రోజు నిజంగా కూడా అదృష్టం, ఈ మిగిలిపోయినటువంటి అభివృద్ధి పనులు కూడా చేస్తారని తెలియజేస్తూ మాట్లాడే ఒక్క వ్యక్తి సార్, ఉప సర్పంచ్ గారు ఒక్కసారి Chandrayanpalli to Bairapur to Chandrayanpalli, Chandrayanpalli to Charagonda, తర్వాత చంద్రాయనపల్లి టు అప్పరేటిపల్లి సార్, చంద్రాయనపల్లి నుంచి అప్పరేటిపల్లి అదొక్క బీటీ రోడ్ మీరు ఏమన్నారంటే అధికారులు ఎందుకో దాన్ని యాక్సెప్ట్ చేస్తలేరన్నారు. కొంచెం దాని టెక్నికల్ ప్రాబ్లం ఏందో చూసి ఆ ఒక్క రోడ్డు కూడా మా నాయకుడైనటువంటి వంశీచంద్రెడ్డి గారి ఊరికి వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సగం చేపించారు, ఇక్కడ నుంచి మా ఊరు నుంచి సగం ఆగింది, దాన్ని సగం పూర్తి చేసి దాన్ని కూడా బీటీ రోడ్ చేస్తే మిమ్మల్ని ఎప్పటికీ ప్రభుత్వానికి, ఎందుకంటే మా ఊరు గతంలో గుడిసెలు ఉండేవి, ఇప్పుడు మిద్దెలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే కాబట్టి దయచేసి ఇంత కూడా చేస్తానని తెలియజేస్తూ ఇప్పుడు ఉప సర్పంచ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం. సార్ ఏం లేదు, మేము అనుకున్న కోరిక నెరవేరింది కానీ ఇంకొక రెండు ఉండే సార్, మేము మాట్లాడేది అన్ని మా సార్ మాట్లాడేసిండు. ఒక చెరువు ఒకటి అప్పరేటిపల్లి రోడ్ సార్, అప్పరేటిపల్లి రోడ్ ఒక చెరువు ఒకటి అయితే మాకు అన్ని చేసినట్టే సార్. మాకు చాలా సంతోషం ఉంది. రోడ్డు మూడేళ్ల సంది రోడ్డు లేక విధంగా రోడ్డు కింద పడ్డోళ్ళు, మీద పడ్డోళ్ళు మొత్తం మొత్తం సాగునీరు కూడా మొత్తం చిత్రం వచ్చేసారు సార్. ఇప్పుడు సార్ ఈ డాంబర్ రోడ్ అయినందుకు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది సార్. ఈ రోడ్డు ఈ యొక్క చెరువు చేయాలి సార్, ముఖ్యమైన ఈ చెరువు చేస్తే మా ప్రజలు మొత్తం బతుకుతారు సార్ మొత్తం అంతా సార్. మా
ఆ?